నలుగురు మెచ్చినవాడు, జనం మధ్య నుంచి వచ్చినవాడు నాయకుడు అవుతాడు గాని తండ్రిని చంపిన నీలాంటి వాడు నాయకుడు కాడు, కావడానికి వీల్లేదు.
ఆ మాట అన్నవాణ్ణి నడి రోడ్డులో నిలబెట్టి నరకడానికే వచ్చాన్రా.
నీ తరం కాదు.
ఎన్నాళ్ళు ఎన్నేళ్లు తిరిగి పందల్లాగా గొర్రెల మందల్లాగా బతుకుతారు. ఈ పేట, ఈ ఊరు, ఈ దేశం ఎవరబ్బా సొత్తు కాదు అని చెప్పడానికి ఎదిరించాను. మీ అందరి కోసమే తెగించాను. ధైర్యంగా బయటికి రండి.
ఇక్కడ జరుగుతున్న అరాచకాల నుంచి మమ్మల్ని అందరినీ కాపాడేందుకు దేవుళ్ళ వచ్చావయ్యా. ఇక నుంచి నువ్వే మా బాసువి.
హలో, నమస్తే బాబు. నీ గురించి విన్నాను, ఇప్పుడే చూస్తున్నాను. ఆహా, హీరోవే. నిజంగా నిజంగా నలుగురు మెచ్చినవాడే నాయకుడు. ఈ రోజు నుంచి ఈ పేటకి నువ్వే నాయకుడివి. నీకే నా మద్దతు. అందుకో నా చిరుకానుక.
అక్కర్లేదు, కానుకలు ఇవ్వడమే తప్పించి పుచ్చుకోవడం నాకు అలవాట్లేదు.
ఇందులో ఇచ్చి పుచ్చుకోవడానికి ఏముంది బాబు, మెచ్చుకుని ఇచ్చే మణిహారం.
నీ కళ్ళు తిరిగిపోయే కానుక నేనే నీకు పంపిస్తాను, కాచుకో.
ఓ, అంత విలువైన కానుక?
ఆ, మతి పోయే కానుకట.
అయ్యగారు, అయ్యగారు, బాస్ కానుక, బ్రహ్మాండమైన కానుక. బాస్ కానుక పంపించాడు. కానుక, బాస్ కానుక. నా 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 నీ నా నీ నా.
ఆల్బమా? నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అది ఆల్బమే కదండి, ఆటం బాంబు కాదుగా. అండ్
ఎలా ఉంది నా కానుక? ఏ మూమెంట్లో తేడా వచ్చింది. కూర్చున్న సీట్లు కదిలిపోతున్నాయా? కళ్ళు బైర్లు కమ్ముతున్నాయా? మెదడు పొరల్లోంచి పాపిష్టి గతం బయటకు వస్తుందా? ఆగిపోయారే. తిరగేయండి గతాన్ని, తిప్పండి పేజీల్ని.
క్షమించండి రాఘవయ్య గారు, మీ ఇల్లు సోదా చేయాలి. మీ పెద్ద కొడుకు మా కళ్ళు కప్పి ఈ ఇంట్లో దూరాడు.
వాడు చేసిన నేరం ఏమిటి?
మాఫియా ముఠాతో చేతులు కలిపి నలుగురు టూరిస్టులను చంపి విదేశీ ధనం దొంగతనం చేశాడు.
ఆ గదిలో ఉన్నాడు, తీసుకెళ్ళండి.
Thank you sir.
నాన్న,
ఏ, నీ అన్న దుర్మార్గుడు కాడని నీ అనుమానమా?
మావయ్య, వారిని విడిపించండి.
ఆ పని చేస్తే నీ భర్త చేసిన తప్పు నేను చేసినట్టు అవుతుందమ్మా.
అమ్మా తులసి, తులసి, నన్ను కాపాడమ్మా. నాన్నకి మీ ఆయనకి చెప్పి నన్ను విడిపించమను. నీ మాట వాళ్ళు కాదనరు. చిన్నదాని నన్ను కాళ్ళు పట్టుకుంటానమ్మా.
సర్లే రావయ్యా.
మీకేం భయం లేదు బావగారు, మీ తమ్ముడు లాయర్తో మాట్లాడి మిమ్మల్ని విడిపించడానికి ఏర్పాట్లు చేస్తారు.
తమ్ముడు మర్చిపోకరా.
ఆస్తంతా నా చిన్న కుమారుడు శ్రీనివాస్ ప్రసాద్ పేరు వ్రాయించండి.
మరోసారి ఆలోచించండి.